హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో బెస్ట్ ఎర్నింగ్ యాప్ అయితే మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. దీనిలో ఈజీగా అండ్ ఈజీగా అమౌంట్ ఎర్న్ చేసుకోవచ్చు గైస్. అది ఎలా ఎర్న్ చేసుకోవచ్చు కూడా క్లియర్గా చెప్తాను. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ఈ రోజు ఈ వీడియోలో మీకు లైవ్లో క్యాసినో గేమ్స్ ఎలా ప్లే చేయాలనో క్లియర్గా చెప్తాను. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి గైస్, ఓకేనా? మీరు గేమ్ ప్లే చేయకముందు అయితే రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్టర్ చేసుకొని డిపాజిట్ చేయండి. Minimum five thousand plus deposit చేసుకొని మీకు కింద కామెంట్లో లింక్ అండ్ ప్రోమో కోడ్ ఉంది గైస్, దాని మీద క్లిక్ చేసి ప్రోమో కోడ్ యూజ్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు బోనస్లు రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు స్టార్టింగ్ ఫోర్ డిపాజిట్స్కి మీకు ఏదైతే ప్రోమో కోడ్ ఉందో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరు ప్రోమో కోడ్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కింద మీకు లింక్ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రోమో కోడ్ కూడా కామెంట్లో ఉంటుంది. ఆ ప్రోమో కోడ్ ఎంటర్ చేస్తే స్టార్టింగ్ ఫోర్ డిపాజిట్ మీకు బోనస్లు అయితే రావడం జరుగుతుంది గైస్, ఓకేనా? ఇప్పుడు మీకు ఈ వీడియోలో కొన్ని గేమ్స్ అయితే ప్లే చేసి చూపిస్తాను గైస్. దీంతో మీకు రియల్గా అమౌంట్ వస్తుందా లేదా కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే చెప్తాను. ఆ వీడియోని లాస్ట్ లో చూడండి గైస్, ఓకేనా? ఈ వీడియోలో మీకు బెస్ట్ గేమ్స్ అయితే కొన్ని ప్లే చేసి చూపిస్తాను. దీనిలో ఎలా అమౌంట్ ఎర్న్ చేసుకోవచ్చు కూడా క్లియర్ గా చెప్తాను గైస్. ఈ క్యాసినో గేమ్స్ లో కొన్ని గేమ్స్ అయితే ఇప్పుడు ప్లే చేద్దాం. మీకు డైరెక్ట్ గా కింద లింక్ ఉంది, లింక్ మీద క్లిక్ చేసి రిజిస్టర్ అవ్వండి. రిజిస్టర్ అయిన తర్వాత minimum five thousand plus recharge చేసి పెట్టుకోండి. రీఛార్జ్ చేసుకుంటే ఏదైతే ప్రోమో కోడ్ ఉందో అది యూజ్ చేస్తే మీకు బోనస్ రూపంలో అమౌంట్ రావడం జరుగుతుంది గైస్. ఇప్పుడు కొన్ని గేమ్స్ అయితే ప్లే చేద్దాం గైస్. డైరెక్ట్ మొబైల్ స్క్రీన్కి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇప్పుడు నేను మీకు బ్లాక్జాక్ గేమ్ అయితే ఓపెన్ చేస్తున్నా. దీనిలో కూడా మీకు అమౌంట్ అయితే ఎర్న్ చేసుకోవచ్చు గైస్. రియల్ గా అమౌంట్ ఎర్న్ చేసుకోవచ్చు. నేను చెప్పే ట్రిక్స్ అయితే యూజ్ చేయండి గైస్. ఇక్కడ ఏదైతే మీకు బిగ్ అమౌంట్ కనిపిస్తుందో ఆ బిగ్ అమౌంట్ కాడ మీరు అమౌంట్ ప్లే చేయాలి గైస్. తక్కువ అమౌంట్ ఉన్న చోట అయితే మీరు అమౌంట్ అయితే పెట్టకండి. ఎక్కువ అమౌంట్ ఉన్న చోట పెడితే మీకు ప్రాఫిట్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు టూ ప్లేస్లో అయితే అమౌంట్ అయితే పెట్టండి గైస్, సింగిల్ ప్లేస్లో అయితే పెట్టకండి గైస్, ఓకేనా? టూ ప్లేస్లో అమౌంట్ పెట్టండి. ఒక చోట మిస్ అయినా కానీ ఇంకో చోట అయితే బిగ్ ప్రాఫిట్ అయితే రావడం జరుగుతుంది గైస్. బిగ్ అమౌంట్ ఉన్న ప్లేస్ లో మాత్రమే మీరు అమౌంట్ అయితే ప్లేస్ చేయాల్సి ఉంటుంది గైస్. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, నేను థౌసండ్ రూపీస్ అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు నాకు సింగిల్ నెంబర్ పైన పెట్టాను గైస్. చూద్దాం ఇప్పుడు దీనిలో మనకు అమౌంట్ వస్తుందా లేదా. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, త్రీ థౌసండ్ ప్లేస్లో త్రీ అవుతుంది గైస్. త్రీ థౌజండ్లో నేను సింగిల్ చోట అయితే పెట్టడం జరిగింది. ఇక మీరు చెక్ చేసుకోవచ్చు, నాకు ఇప్పుడు ప్రాఫిట్ వస్తుందా లూజ్ అవుతుందా ఒకసారి అయితే తెలుసుకుందాం గైస్. ఏదైతే మనకు బిగ్ వాల్యూ ఉన్న చోట అయితే మనకు ప్రాఫిట్ వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువ అవుతూ ఉంటుంది గైస్, ఓకేనా? ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, టూ ప్లేస్ అయితే పెట్టాను గైస్. నేనైతే సింగిల్ పెట్టడం జరిగింది. మీరైతే టూ ప్లేస్లో అమౌంట్ అయితే పెట్టాను గైస్, ఓకేనా? ఇక్కడ డైరెక్ట్ మీరు చెక్ చేసుకోవచ్చు, ఇక్కడ నాకైతే అమౌంట్ అయితే లూజ్ అవడం జరిగింది. ఇప్పుడు నేను సెకండ్ టైం మళ్ళీ ప్లే చేద్దాం గైస్, ఓకేనా? ఇక్కడ డైరెక్ట్ మీరు చెక్ చేసుకోవచ్చు, త్రీ థౌసండ్ ఉంది కదా, ఈ త్రీ థౌసండ్ ప్లేస్లో నేను అమౌంట్ అయితే ప్లే చేస్తున్నా. ఇక్కడ డైరెక్ట్ మీరు చెక్ చేసుకోవచ్చు, థౌసండ్ పెట్టాను. ఇక్కడ టెన్ కే ఉంది కదా, ఈ టెన్ కేలో కూడా ఒక థౌసండ్ రూపీస్ పెట్టడం జరిగింది. ఇక్కడ చెక్ చేద్దాం గైస్, దీనిలో మనకు రియల్గా అమౌంట్ వస్తుందా లేదా, దీనిలో రియల్గా విన్ అవుతామా లూజ్ అవుతామా చూద్దాం, ఓకేనా? నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది, బిగ్ అమౌంట్ ఉన్న ప్లేస్లో టూ టైమ్స్లో మీరు అమౌంట్ ప్లే చేయాల్సి ఉంటుంది గైస్, ఓకేనా? ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, ఇప్పుడు దీనిలో మనకు విన్ అవుతామా లూజ్ అవుతామా ఒకసారి అయితే చూద్దాం. మనకు టైం అవుతా అవడం జరిగింది. ఇప్పుడు రియల్గా వస్తుందా లేదా ఒకసారి అయితే చూద్దాం గైస్, ఓకేనా? ఇక్కడ డైరెక్ట్ మీరు చెక్ చేసుకోవచ్చు, టూ థౌసండ్ రూపీస్ అయితే సిక్స్ థౌసండ్ ప్లేస్లో పెట్టాను. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, నాకు సిక్స్ థౌసండ్ రూపీస్ అయితే నాకు ప్రాఫిట్ అయితే రావడం జరిగింది గైస్. లైవ్లో మీ ముందే ఎర్న్ చేయడం జరిగింది, ఓకేనా? ఇప్పుడు ఇంకో గేమ్ కూడా ఒకసారి అయితే ప్లే చేద్దాం. ఇక్కడ డైరెక్ట్ మీరు చెక్ చేసుకోవచ్చు, థౌసండ్ ప్లేస్లో పెట్టడం జరిగింది, త్రీ థౌసండ్ ప్లేస్లో పెట్టడం జరిగింది, టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ప్లేస్లోను two hundred two hundred two hundred అయితే అమౌంట్ అయితే ప్లే చేయడం జరిగింది గైస్, ఓకేనా. ఒక టైం మీరు టూ టైమ్స్ అయితే బెటర్గా ఉంటుంది, లేదు త్రీ టైమ్స్ పెడితే కూడా ఇంకా బెటర్గా ఉంటుంది గైస్. ఎప్పుడు కూడా ఎక్కువ వాల్యూ ఉన్న ప్లేస్లో మీరు అమౌంట్ అయితే ప్లే చేయాల్సి ఉంటుంది, ఓకేనా. ఇప్పుడు దీనిలో మనకు విన్ అవుతామా లూజ్ అవుతామా ఒకసారి అయితే చెక్ చేద్దాం గైస్, ఓకేనా. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. టోటల్ అమౌంట్ చూస్తే నేను సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే పెట్టడం జరిగింది. సిక్స్ హండ్రెడ్ నాకు ఎంత అమౌంట్ వచ్చిందో ఒకసారి అయితే చూద్దాం guys. Thousand two hundred rupees అయితే నాకు ప్రాఫిట్ రావడం జరిగింది. లైవ్లో మీ ముందే ఎర్న్ చేస్తున్నా గైస్. మీరు కూడా నేను చెప్పే టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే యూజ్ చేయండి, ఈజీగా అమౌంట్ ఎర్న్ చేసుకోండి గైస్. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఇంకొక క్రేజీ గేమ్ అయితే నేను ప్లే చేసి చూపిస్తా. దీంతో కూడా అమౌంట్ ఎర్న్ చేసుకోవచ్చా ఎర్న్ చేసుకోలేమో ఒకసారి అయితే తెలుసుకుందాం గైస్. నేను క్రేజీ టైం గేమ్ అయితే ఓపెన్ చేస్తున్నా. ఇక్కడ ఏదైతే వీల్ కనిపిస్తుంది కదా, ఈ వీల్ అయితే వాళ్ళు స్పిన్ చేసి వదులుతారు గైస్. అక్కడ స్టాప్ అయిన ప్లేస్లో మనకు అమౌంట్ రావడం జరుగుతుంది గైస్. సింపుల్గా అంటే సింపుల్గా ఉంటుంది గైస్. దీనిలో మీరు గేమ్స్ ఆడొచ్చు. సింపుల్గా దీనిలో మీరు ఈజీగా అమౌంట్ కూడా ఎర్న్ చేసుకోవచ్చు గైస్, నేను చెప్పినట్లు చేస్తే మాత్రమే గైస్, ఓకేనా. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. వీలైతే స్పిన్ అవుతే చేయడం జరుగుతుంది. వాళ్ళైతే ఎక్కడైతే మనకు స్టాప్ అవుతుందో మన పైన కనుక అమౌంట్ వస్తే బెస్ట్గా ప్రాఫిట్లు అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ కూడా మీరు టూ టైమ్స్ అయితే మీరు అమౌంట్ అయితే ప్లే చేయాల్సి ఉంటుంది. సింగిల్ దానిపైన ఎప్పుడు కూడా పెట్టకూడదు గైస్, ఓకేనా. సపోజ్ ఇక్కడ వన్ ఫైవ్ టూ టెన్ కనిపిస్తుంది కదా, నేను ఇక్కడ వన్ టు టెన్ పైన అయితే పెట్టాను. లేదు మీరు వన్ టు ఫైవ్ పైన పెట్టచ్చు, లేదు వన్ టు టూ పైన కూడా పెట్టచ్చు. బిఫోర్ ఏదైతే నెంబర్ వచ్చిందో సేమ్ నెంబర్ పైన ఒక అమౌంట్ పెట్టాలి. తర్వాత మీరు త్రీ నెంబర్స్లో ఏదో ఒక ర్యాండమ్గా ఒక నెంబర్ పైన పెట్టండి గైస్. సింపుల్గా మీకు ఆ టూ టైమ్స్లో దేనిలో ఒక నెంబర్ అయితే మీకు రావడం జరుగుతుంది. బిగ్ ప్రాఫిట్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది గైస్, ఓకేనా. దీనిలో మీకు బోనస్ గేమ్స్ చూసినట్లయితే క్యాష్ అంటుంది, అలాగే కాయిన్ ఫ్లిప్ గేమ్ అవుతుంది, ఇంకా క్రేజీ టైమ్ గేమ్స్ అవుతుంది, ఇంకా చాలా గేమ్స్ అవుతుంది గైస్. బోనస్ వచ్చే గేమ్స్ గైస్, ఓకేనా. మీరు ఆ గేమ్స్ ప్లే చేస్తే మీకు బోనస్ కూడా రావడం జరుగుతుంది గైస్. కింద లింక్ అయితే ఇవ్వడం జరిగింది కామెంట్ సెక్షన్లో, యాప్ లింక్ అలాగే ప్రోమో కోడ్ ఉంది. ప్రోమో కోడ్ యూస్ చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు బోనస్లు స్టార్టింగ్ ఫోర్ డిపాజిట్స్కి మీకు అమౌంట్ రావడం జరుగుతుంది గైస్, ఓకేనా. ఇలా ఈజీగా అంటే ఈజీగా మీరు ఈ వన్ విన్లో కూడా అమౌంట్ ఎర్న్ చేసుకోవచ్చు. నేను చెప్పే టిప్స్ అండ్ ట్రిక్స్ కనుక యూజ్ చేస్తే గైస్. మన ఎర్న్ కిషోర్ ఛానల్ అలాగే earn with Kishore channel follow అవ్వండి, ఈజీగా అమౌంట్ ఎర్న్ చేసుకోండి. ఎర్న్ విత్ కిషోర్ ఛానల్లో వితౌట్ ఇన్వెస్ట్మెంట్ యాప్స్ ఎక్కువ వస్తుంటుంది. ఎర్న్ కిషోర్ ఛానల్లో best tips and tricks videos అయితే వస్తుంటుంది గైస్, ఓకేనా. ఇంతవరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, మీకు నచ్చినట్లయితే గైస్, ఓకేనా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share and subscribe guys, ఓకేనా. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం guys. Bye guys, take care.